మహాగణపతి అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాం. వెనకాలని ఒక దేవాలయం ఉంటుంది మనకు. ఎవరెవరున్నారు అక్కడ? నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని ముందు ఎవరున్నారు? విశ్వనాథుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు. ఆ కాలంలో వందల సంవత్సరాల క్రితము కాశీ పండితులు 108 మంది పండితులు అక్కడి నుంచి విచ్చేసి కాశీ నుంచి లింగాన్ని తీసుకొని వచ్చి ప్రత్యేకమైనటువంటి క్రతువుల ద్వారా వేద మంత్రోచ్చరణల మధ్య కాశీ పండితులు 108 మంది కాశీ పండితులు అంటే ఎట్లా ఉండుంది ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఆ పండితుల యొక్క సమక్షంలో అక్కడ కాశీ విశ్వేశ్వరుడి యొక్క లింగాన్ని స్థాపించడం జరిగింది. ఆ బయట ఉన్నటువంటి నందిని చేతితో తాకితే మనకు అర్థమవుతుంది, ఆ నందిని కళ్ళతో చూస్తే మనకు అర్థమవుతుంది, ఎన్నో వందల సంవత్సరాల పురాతనమైనటువంటి విగ్రహము అని ఎవరు చెప్పాల్సిన అవసరం లే. కళ్ళతో తదేకంగా ఆ విగ్రహాన్ని చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుని కాశీ నుంచి తీసుకొచ్చి ప్రతిష్టాపన చేశారు కాబట్టి ఆ స్వామి వారికి కాశీ విశ్వేశ్వరుడు అనేటటువంటి పేరు స్థిరీకరింపబడింది. ఎక్కడెక్కడనో పోయి మనం మొక్కొస్తాం, కానీ మన పేటలో నడిగడ్డలో మధ్యలో ఇంత సులువుగా అందుబాటులో ఉన్న కాశీ విశ్వేశ్వరుడిని ఎంతమంది మనం దర్శించుకున్నాం? ఎందుకు అంటే రాయి విలువ అందరికీ రాయిలా కనిపిస్తుంది, అది రాయి కాదు, వజ్రం అనేది కేవలము ఆ కనిపెట్టే స్థాయి, ఆ జ్ఞానము ఉన్నవాడికి లేదా ఆ అనుభవం కలిగినటువంటి వాడు మాత్రమే గుర్తించగలుగుతాడు. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి దేవతామూర్తులు కొలువైనటువంటి పీఠము మన శక్తి పీఠము శ్రీ సంతమఠ మూల మహాసంస్థానం.